ఇతనితో మల్ల యుద్ధం చేసి గెలిచిన వారినే మా రాకుమారి వరిస్తుంది. ఏ ఇతన్ని గెలిచే సాహసే లేడా? ఎంత అవమానం!
మహారాజా, మరీ అంత చీప్గా మాట్లాడకండి. వాణ్ణి గెలవటం ఒక లెక్క.
శబాష్! అయితే మీకిదే మా ఆహ్వానం.
వెళ్ళు బాలకుమారా, విజయం నిన్ను వరించునుగాక.
నేనా?
ఆ నువ్వే. మీరుండండి.
నాతో ఓడిపోవడానికి ఎంత తీసుకుంటా?
వద్దు వద్దు వద్దు.
మళ్ళీ ఇదేంటి?
మీ బాణం గురి కూడా చూస్తేనే కదా మేం పూర్తిగా తృప్తిని పొందేది. ఇప్పుడు ఈ యువకుడు ముందు నోట్లో పండు పెట్టుకుని ఓ వ్యక్తి నిలబడతాడు. ఆ పండును గురి చూసి ఛేదిస్తే ఈ స్వయంవరంలో మా రాకుమారి అతను సొంతం అవుతుంది.
మహారాజా, మా కుమారరత్నం వాడికి గురికి బలి కాకుండా నోట్లో పండు పెట్టుకుని ధైర్యంగా నిలబడగలిగిన శక్తిశాలి ఈ సభలో ఒక్కడే ఉన్నాడు. వాడే మా చక్కెరకేళి. ఎందుకు అంత షాకయ్యా? పసిబిడ్డని గోదాలోకి తోసినప్పుడు లేదు. చావు.
శాడిజం అండి, శాడిజం.
వెంటనే అతను నోట్లో పండు పెట్టండి.
మహారాజా, పండు కనీసం పనస పండంతన్నా ఉంటే బాగుంటుందేమో.
ఏ అవమానం! పనస పండైతే గుడ్డివాడు సైతం గురి చూడకుండా కొట్టేయగలడు.
పోనీ యాపిల్ పండు అంత అయితే?
కాదు, ద్రాక్ష పండు.
ఆ రాజాగారి ఒంటి మీద బట్టలేంటయ్యా? బంగ్లాదేశ్ నుంచి పారిపోయించిన వాళ్ళగా ఉన్నాడు.
ఆర్థికంగా బాగా చితికిపోయారు. అయినా వంశపారంపర్యంగా వస్తున్న టీవీని, ఆచార వ్యవహారాల్ని చంపుకోలేక అప్పు చేసి ఈ స్వయంవరం ఏర్పాటు చేశారు.
ఆహా, ఇదేదో నాకంటే దిక్కుమాలిన కేసులాగా ఉంది.
ఆగాగు, ముందు నీ ఫేస్ మీద ఉన్న పరదా తొలగించు.
చూడు జనక, తొలగించమంటున్నారు.
అది అసాధ్యం. కళ్యాణం అయ్యే వరకు తొలగించుటకు వీలు లేదు.
అమ్మో, ఈ ఎత్తు పళ్ళు పెళ్ళ నాకొద్దురా నాయను.
అమ్మో అమ్మో, నేను చాలా lucky. A B C D E F.
Om cream jam ఫు.
ఎక్కడికి పారిపోతారు అల్లుడు గారు?
అల్లుడు గారా?
అవును యువరాజా, నిజానికి మా మనస్సులో ఇప్పుడే మీ శక్తి సామర్థ్యాలపై పూర్తి నమ్మకం ఏర్పడినది.
ఏంటి నువ్వు అనేది?
అవును, బాణం ఎవరైనా గురి చూసి కొడతారు. పండు పట్టుకుని నిల్చున్న మీ ధైర్య సాహసాలు మాత్రం బహు ప్రశంసనీయం.
అవును జనక, ఈ సుందరవదనుడే నా హృదయ సామ్రాజ్యాన్ని దోచుకున్న చోరుడు.
మరింకెందుకు ఆలస్యం, కానివ్వండి.
ఆ, అల్లుడు గారు, అల్లుడు గారు, ఏమైంది అల్లుడు గారు?
నాథా, నాథా!